Hi friends, welcome to our channel. నిన్న ఈ మీమాంసాసురుడు ఒక లైవ్ వీడియో చేశాడు కదండి, 16 minutes video ఒకటి. ఆ వీడియో కింద ఈ మహానుభావుడు ఎవరో ఒక కామెంట్ పెట్టారు. అతని పేరు పిట్టా గోవిందరాజు అంట. కామెంట్ చూడండి ఏం పెట్టారో. సార్, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకండి, ఎలాగైనా చెడ్డయ్యారు కదా అంట. దానికి వీటి రిప్లై చూడండి. వాళ్ళ మనీ నాకు అవసరం లేదు, ఎక్స్ట్రా అడగడం వల్ల డిలే అవుతుందంట. ఈ కామెంట్ పెట్టిన అతని గురించి ఏం మాట్లాడాలో నాకైతే మాటలు రావడం లేదండి. ఇప్పుడు వీడు ఈ మీమాంసాసురుడే డేంజరస్ అనుకుంటున్నాను నేను. ఇతనికంటే డేంజర్ అనమాట ఈ కామెంట్ పెట్టిన అతను. ఎలాగో చెడ్డయ్యారు కదా, ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు అని చెప్తున్నాని సలహా ఇస్తున్నాడు వీడికి. వీడికి ఇంత మంచి సలహా ఇస్తున్నాడు అనమాట ఇతను. ఇంకా ఇంత గొప్ప సలహా ఇస్తున్న ఇంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడటానికి నాకైతే మాటలు ఏమీ రావడం లేదు. కానీ ఒక్క విషయం మాత్రం చెప్పగలనండి. రేపటి రోజున ఇలాంటి పరిస్థితే ఇతనికి ఎదురయ్యి ఇతని డబ్బులు వేరే వాళ్ళు ఎవరన్నా తీసుకొని ఒక అట్లీస్ట్ ఒక 20-30 ల్యాక్స్ అన్నా వేరే వాళ్ళు ఇతని డబ్బులు తీసుకొని వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే అతని పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇంకా అతనికే తెలుస్తుంది. అప్పుడు ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు అప్పుడు తెలుస్తుంది అతనికి బాధ. ఇప్పుడు ఎదుటి వాళ్ళ డబ్బులు కదా, అందుకని ఈజీగా ఇవ్వద్దు అని చెప్పేస్తున్నాడు. వీడో పక్క చెప్తున్నాడు వీడియోలో, నేను స్కామ్ చేసింది నిజమే, కాకపోతే వాడు మొత్తం ఒప్పుకోవట్లేదు అనమాట. వాడు చేసింది 20 కోట్లు స్కామ్ అయితే 3 కోట్లే అని చెప్పుకుంటున్నాడు. 3 కోట్లు తిరిగి ఇస్తాను ఇవ్వాలి అని చెప్తున్నాడు. కానీ దానికి కూడా ఇతను అది కూడా ఇవ్వద్దు అని చెప్తున్నాడు. సరే, ఇంకా ఈ వీడి వీడియోల కింద కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి, వాళ్ళు ఎలాంటి మనుషులు అనేది. సరే, వీడి సంగతి చూద్దాము, ఈ మీమాంసాసురుడి సంగతి చూద్దాము. వీడేంటి, వాళ్ళ మనీ నాకు అవసరం లేదు, ఎక్స్ట్రా అడగడం వల్ల డిలే. ఒరే, నువ్వు అసలు కడుపుకి అన్నం తింటున్నావా? అసలు అన్నం తింటలేదనేది అర్థమైపోతుంది. ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టలేదు నువ్వు, నువ్వు కడుపుకి అన్నం తింటలేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎక్స్ట్రా అడుగుతున్నారా? నీకు తెలీదా? డబ్బులు తీసుకున్నావు కదా, తీసుకున్నప్పుడు ఎవరి దగ్గర నుంచి ఎంత తీసుకున్నావు అనేది నీకు తెలీదా? చెక్కులు ఇచ్చావు కదా, అసలుకే ఇచ్చావు కదా, నువ్వేం వడ్డీ లేసి ఇయ్యలేదు కదా చెక్కులు, అసలుకే ఇచ్చావు చెక్కులు, మళ్ళీ ఎంఓయూలు చేసావు, అన్నీ ఉన్నాయి అందరి దగ్గర, అగ్రిమెంట్లు ఉన్నాయి, చెక్కులు ఉన్నాయి. నువ్వు ఇంతమంది దగ్గర ఉన్న ఇన్ని ప్రూఫ్స్ని నువ్వు ఒక్కడే అబద్ధం అని చెప్పేస్తున్నావు. నువ్వు చేసింది 20 కోట్ల స్కాము. అది ఒక రోజు 2 రోజులు ఏదో డిలే అయింది కాదు, పోనీ 2-3 నెలలు డిలే అయింది కాదు, 4 సంవత్సరాలు 2021 నుంచి నువ్వు 20 కోట్లు స్కామ్ చేసి దానికి కనీసం ఇంట్రెస్ట్ కూడా లేదు, అసలు కూడా ఇయ్యకుండా నువ్వు ఇంట్రెస్ట్ ఎగ్గొట్టేసి అసలు ఎగ్గొట్టేసి అసలు నువ్వు ఎవరికి నేను ఇవ్వాల్సింది లేదు అని చెప్తూ సిసిఎస్లో ఉన్న కేసులు వాళ్ళు లేరు, వీళ్ళు అబద్ధాలు ఎక్స్ట్రా యాడ్ చేశారు అని నీకు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు వాగుతున్నావు. ఇంకా ఏం చెప్తున్నావు? ఎక్స్ట్రా డిమాండ్ చేయటం వల్ల డిలే అవుతుందా? నువ్వు అసలు మనిషి పుట్టుకు పుట్టావా? నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి అసలు? ఒక చెప్పు కాదురా, నిన్ను ఎన్ని చెప్పులతో కొట్టినా నీకు బుద్ధి రాదు. ఈ జన్మకు మారవు నువ్వు, సిగ్గు శరం లేని చెత్త వెదవా. వాగు, నీ ఇష్టం, నువ్వు ఇట్లాగే వాగు, నువ్వు ఇట్లాగే చెప్తూ ఉండు స్టోరీలు. వస్తుంది రా నీకు టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు చెప్పాను కదా నీకు ఆల్రెడీ ఇది స్టేజ్ 1 అని. నీకు ఫైనల్ స్టేజ్కి వెళ్ళినప్పుడు నువ్వు గిల్ల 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 కొట్టుకుంటూ ఉంటావు చూడు, అప్పుడు నేను ఎందుకు వాగానురా ఇలాంటి వాగుడంతా, నోరు మూసుకొని డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి నా బతికేదో నేను బతకాల్సింది కదా, నెత్తికి తెచ్చుకున్నాను కదరా అని కింద పడి డొర్లు ఏడుస్తావు చూడు, అదొక రోజు వస్తుందిరా, అప్పుడు చూద్దాం. Thank you friends.